ప్రియమిత్రులారా, మనము ఈ యొక్క విద్యుత్తు ఫ్రీ జనరేషన్ ఎలా చేయవచ్చనే విధానంపై ఇంతకుముందు రకరకాల వీడియోలు యూట్యూబ్లో చూసాము. నేను చూసిన తర్వాత ఇది అసాధ్యం అసాధ్యమని రకరకాలుగా ప్రయోగాలు నేను కూడా చేయడం జరిగింది. అయితే ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం ఎవరు హరియాతండకు సంబంధించిన Lakapati Naik గారు ఇంతకుముందు వీరు కూడా ఈ యొక్క మోటార్ వైండింగ్ చేయటంలో లేదా డీసీ జనరేటర్ దాంట్లో వీటిలో ప్రావీణ్యం,
హరియతండ Lakhapati electronic electrical electronic electrical
అయితే ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ అన్ని రకాల వర్కులు చేశారు. ముందుగా మన లఖపతి నాయక్ గురించి, మీ గురించి, మీ యొక్క జీవనం గురించి మన మిత్రులకు తెలిసే విధంగా చెప్పు.
ఇప్పుడు ఇది కరెంటు అంతా
ముందు ముందు నీ గురించి చెప్పు, నువ్వు ఎవరు ఏంది చెప్పు.
మాది హరియతండ విలేజ్, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా సార్. నేను గత ఇంతకుముందు ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ అన్నీ చేసి ఉన్నాను. ఇక తర్వాత వ్యవసాయం కూరగాయలు పండించి అక్కడ దగ్గర ఉన్న రైతుల మోటార్ చూసుకుంటున్నా. వాళ్ళకి బోర్ పాయింట్ పెట్టడం కానీ, మన సబ్మెర్సిబుల్ మోటార్లు హైదరాబాద్ చేపించి కానీ, ఖమ్మం నుంచి కానీ వాళ్ళకి చేసి అంతా వాళ్ళకి అంత రై రైతులుగా ఇక అనుకూలంగా ఉన్నా సార్. నేను ఇక మీకు కలవాలని వచ్చిన. ఇక మీకు ఎప్పటి నుంచి మీ పేరు విన్నా కాబట్టి యూట్యూబ్ మీ యూట్యూబ్ ఛానల్ కానీ అన్నీ నేను చూస్తున్నా సార్.
అయితే విద్యుత్ పరంగా అందరికీ చైతన్యం కలిగించాలనే ఉద్దేశం మీలో ఎవరికైనా ఉన్నా కూడా డైరెక్ట్గా నాకు కాల్ చేయవచ్చు. నేను హైదరాబాద్లో మణికొండలో ఒక వ్యక్తి గురువు గారు కూడా నేను చేస్తున్నానని చెప్ చెబితే ఆయన దగ్గర పోవటం కలవటం జరిగినది. ఈరోజు మిత్రులు కూడా రఘునాథపాలెం, మాది ఖమ్మం నేలకొండపల్లి కోదాడ సైడ్ అనమాట, దాదాపు ముప్పై కిలోమీటర్ మా ఊరు నుంచి, ఇంకా ఖమ్మం అవతల రఘునాథపాలెం నుంచి వచ్చారు పెద్ద మనిషి. అయితే గురువు గారి యొక్క ఆలోచన సరళి, నా ఆలోచన సరళి మీతో పంచుకుంటున్న మిత్రులారా. అయితే గురుగారు, ఇప్పుడు మీకు ఈ యొక్క విద్యుత్ గురించి కానీ చెప్పండి ముందు. ఇది ఇది ఈ ఓల్డ్ మీటరు, దీని యొక్క ఎలక్ట్రానిక్ మీటరు అంటే వోల్టేజ్
ఇది ఇది ఎలక్ట్రానిక్ మీటర్. ఇప్పుడు మన ఏ ఏసీ కానీ డీసీ కానీ ఎంత వోల్టేజ్ వస్తుందంటే దీనికి దీంట్లో చూపిస్తుంది.
దీంట్లో చూపిస్తుంది. ఓకే.
కానీ అట్లా యూట్యూబ్లో అన్ని చాలామంది చాలా రకాలు చూపెడుతున్నారు. అంత అసలు అది రైటా రాంగా అనేది అసలు దాని సలహా మీరు ఎలా తయారు చేస్తారో నేను దానికి వోల్టేజ్ సిస్టమ్గా నేను చూడాలని వచ్చిన సార్. నేనైతే
కానీ ఒకటి, ఎవరికైనా సరే ఆలోచన రావడం గొప్పది, విజయం సాధించడం కాదు. ఎన్నిసార్లు కింద ప్రయత్నం చేసినా ఓడిపోవచ్చు, కానీ మనిషిలో దృఢ సంకల్పము, ఆత్మవిశ్వాసం ఉంటేనే విజయం సాధిస్తాం. ఎవరో చెప్పింది గుడ్డిగా నమ్మటం కాదు. అయితే నేను కూడా అవి చేస్తున్నది అబద్ధమని చెప్పడం జరిగింది. కానీ పెద్ద మనిషి కూడా నాలాగా ఇంజనీరింగ్ కానీ పిహెచ్డి కానీ లేదా ఏదో పెద్ద పెద్ద పట్టాలు తిరుగుకొని పట్టుకొని తిరగలేదు వ్యక్తి, ఆయన చదువులో వెనక ఉన్నా లేదా ఇదే ఆగాగు, నువ్వు చదువుకోకుండా నిన్ను సపరేట్ చేయకండి.
నేను అసలు చదువుకోలేదు సార్, చదువుకోలేదు.
నువ్వు ఇగో ఈ యొక్క పరికరం పట్టుకొని పవర్ కోటేశ్వరరావు దగ్గరకు వచ్చి దీని గురించి వివరించాలి, తెలుసుకోవాలి, వాస్తవికత ఉందా లేదని వచ్చారంటే
అన్ని ఎలక్ట్రానిక్ అన్ని ఎలక్ట్రానిక్ స్పేర్ పార్ట్ అని కూడా తెచ్చిన.
అబ్బా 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 అబ్బా, బల్బులు సహా అన్ని కండెన్సర్ గిన్నెర్స్ అన్ని పట్టుకొచ్చావు కదా. Thank you thank you.
అసలు అసలు సప్లై ఎంత వస్తుంది ఏందనేది వన్ పాయింట్ ఫైవ్ వోల్టేజ్ కానీ, త్రీ వోల్టేజ్ కానీ, ఫోర్ వోల్టేజ్ కానీ, బ్యాటరీ బ్యాటరీ సప్లై ఇది నైన్ వోల్టేజ్ సార్.
బ్యాటరీ కూడా పట్టుకో.
దీనికన్నా
అయితే ఓకే చూడండి, అయితే చూడండి మిత్రులారా, ఈ బ్యాటరీ మీదనే రాసి ఉంటుంది నైన్ వోల్ట్స్ అని.
నైన్ వోల్టేజ్ ఉంటుంది అండి.
ఓకే ఓకే,
మన మన ఇక డీసీ ఇక నైన్ వోల్టేజ్ బరాబర్ చెప్తుంది.
ఇగో నైన్ నైన్ వోల్ట్స్ చూపిస్తుంది. ఇది ఇది ఎలక్ట్రానిక్ డివైస్. వోల్టేజ్ మెజర్మెంట్ చేయడానికి voltage measurement, ohms measurement, current కూడా మెజర్మెంట్ చేయవచ్చు దీంట్లో, అంతే కదా?
అంతే సార్.
ఓకే, ఇది
ఇది త్రీ ఇది త్రీ వోల్టేజ్ ఇది.
అంటే దీని ఇది ఎక్కడ పెడతారు? అది ఇక్కడ త్రీ చూపిస్తుంది.
ఇది ఇక మన ఎల్ఈడి కానీ వాటి ఇక మరి ఇక మన మైక్ మోగుతుంటుంది కదా సార్, డీజే డీజే వాళ్ళకి కానీ ఇదేమో మనకి ఇక గోడ గడియారం అని వస్తుంది.
అవును అవును అవును. Okay
ఇదేమో మన టీవీ రిమోట్కి వస్తుంది.
okay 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 yes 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 అవునవును.
ఇది ఇది ఛార్జింగ్ సెల్స్. ఇది ఇది వన్ పాయింట్ ఫైవ్, ఇది ఇదేమో టూ పాయింట్ ఫైవ్, ఇదేమో త్రీ వోల్టేజ్, ఇదేమో నైన్ వోల్టేజ్ సార్.
ఓకే, ఏది
ఇదేమో ఫోర్ వోల్టేజ్. ఇది మన బ్యా బ్యాటరీ బ్యాటరీ ఇది ఫోర్ వోల్టేజ్. ఎల్ ఎల్ ఎల్ఈడి లైటింగ్కి ఇక మనం కూరగాయలు అమ్మినప్పుడు, రోడ్డు మీద అమ్మినప్పుడు వాటికి దీని నుంచి ఎల్ఈడి బల్బుకి లైటింగ్ కోసం.
ఇది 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 ఎక్కడ? ఓకే, చాలా చాలా చక్కగా చెప్పారు, తెచ్చారు. అయితే ఇవి ఏదైతే ఫ్రీ జనరేషన్ అని మన ఆ గ్రూప్లో చేసుకొని ఉత్తగానే ఎటువంటి ఖర్చు లేకుండా కూడా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాము అనేది వాస్తవికతకి ఆమడ దూరం కాదు, అసలు కనుచూపు మేర లేనటువంటి ఈ యొక్క విషయం. అయినప్పటికీ ఒక పెద్ద మనిషి ఇవి ఏంటంటే ఇవన్నీ
ఇది ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మోటార్
ఇగో మోటార్లు కూడా తీసుకొచ్చారు, ఎలక్ట్రానిక్ మోటార్లతో, అంటే తక్కువ వోల్టేజ్ ఇప్పుడు సప్లై ఎట్లా వస్తుందో చెక్కింగ్ చేయాలనే ఒక దృక్పథంతో వచ్చిన పెద్ద మనిషికి నేనైతే మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను.
సో ఎలా సప్లై వస్తుందని
అవి అవి ఇదేంది?
ఇది ఎల్ఈడి లైట్ సార్. దీనికి సప్లై ఎలా వస్తుందా ఏందని.
ఓకే, ఆహా, ఓకే. ఇప్పుడు సప్లై ఇస్తే ఇలా తిరుగుతుంది, అది తిరుగుద్దా?
సప్లై అంటే మనం దీనికి తిప్పితే ఇప్పుడు ఇది మన జనరేటర్ ఆల్టరేషన్ టైప్ సార్ ఇది.
ఓకే, అంటే మళ్ళీ సప్లై రివర్స్ వస్తుంది, వస్తుందా?
దీని అంటే ఎక్కువ మూవ్మెంట్ ఇవ్వాలి.
అదే అదే అర్థమైందిలే. అంటే చూడండి, ఏ మోటార్కైనా సరే అంటే రివర్స్లో కనుక ఇది దీనికి
లెఫ్ట్ రైట్ ఉన్నా కూడా రాదు దీనికి.
ఓకే ఓకే
ఓన్లీ ఇది ఏసీ అంటే ఎటు ఇచ్చినా కూడా మూవ్ అవుతుంది. ఇది డిసి మోటార్ కాబట్టి లెఫ్ట్ రైట్ కరెక్ట్ ఇవ్వాలి దీనికి.
అదే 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 అదేనే. సరే ఓకే, ఎనీహౌ ఎల్ఈడి కూడా తీసుకొచ్చి దీన్ని చూపించాలని మీరు ప్రయత్నాన్ని మాత్రం నేను అప్రిషియేట్. దీన్ని ఇది దీంట్లో పెడదాం. మన ఒక పెద్ద మనిషి మన లఖపతి నాయక్ గారికి ఆలోచన సరళికి నేనైతే చాలా ఫీదా అయినా, ఫీదా అవ్వటం కాదు, ఇటువంటి వ్యక్తి చదువు రాకున్నా కూడా బడిలో చదువుపోయి అంత మళ్ళాగా చదువుకోకున్నా కూడా
మన అక్షరదీప్.
చదువుకున్నా సార్.
చదువుకున్నా అదే. కానీ ఒకటి ఇప్పుడు చదువుకున్న వాళ్ళకే సరైన ఆలోచన లేక కొద్ది కొద్దిగా చదువుకున్న మెకానిక్లు ఇప్పుడు ఎన్నో రకాల మోటార్లు తిరుగుతున్నాయి, మోటార్లు ఉన్నాయని రకరకాల ప్రయోగాలు చేసి జనాల్ని
ఇప్పుడు ఇది ఇది ఎల్ఈడి త్రీ వోల్టేజ్, ఇది నైన్ వోల్టేజ్ మీద ఇవ్వాలంటే దీనికి రిజిస్టర్ ఇవ్వాలి, లేకుంటే లైట్ పోతుంది, రాలిపోతుంది లైట్ సప్లై. ఇది one hundred hundred ohms resistor.
Resistor అంటారు దీన్ని. అంటే ఇది ఎల్ఈడి చూడండి,
ఇది డైరెక్ట్ నైన్ వోల్టేజ్ మీద పెడితే ఇది త్రీ వోల్టేజ్, ఇది నైన్ వోల్టేజ్ మీద రాలిపోతుంది బల్బ్ సెల్ మీద.
అందు కాబట్టి ఇది హండ్రెడ్ ఓమ్స్ పెట్టి ఇగో ఇట్లా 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 పెట్టారు అనమాట.
దీని రిజిస్టర్ సప్లై ఇవ్వాలి. రిజిస్టర్
చూడండి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మనిషి యొక్క టెక్నాలజీ గురించి తెలుసుకోవాలనే తపన కలిగిన ఒక ఎత్తు అయితే, ఇది వాస్తవికతను గురించి ఆమడ దూరంలో ఉన్న విషయాలు కావు కావు.
గ్రీన్ వైట్లో
అయితే ఒకటి ఓకే ఓకే సరే ఓకే నాకు అర్థమైంది అయ్యా, నువ్వు చెప్పాల్సిన నువ్వు ఇన్ని తీసుకొచ్చావంటేనే నువ్వు ఏందనేది అర్థమైంది. అయితే ఇప్పుడు ఈ జనరేటర్ గురించి మీరు చెప్పారు కదా, యాక్చువల్గా ఒక ఫైవ్ కేవీఏ జనరేటర్ కావాలంటే దాని మోటార్ ఎంత కేవీ కావాలి
మూమెంట్ చేయాలి దీనికి. Five K V seven point five H P కావాలి.
చూడండి. ఒక ఫైవ్ కేవీఏ జనరేషన్ బయటికి రావాలి ఒక జనరేటర్ నుండి అంటే ఆ దానికి తిప్పడానికి మినిమం సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పికి సంబంధించిన మోటార్ కంపల్సరీగా అది ఒక క్రమ పద్ధతిలో తిరుగుతూ ఉండాలి. కానీ ఏదో మన వాళ్ళు ఎట్లా చేస్తున్నారంటే సింపుల్ పద్ధతి కనెక్షన్ ఇచ్చేసారు, పెద్ద ఏదో ఐస్. అసలు చిన్న మోటార్ ఎత్తాలంటేనే ఏమండి ఇటు చూడు ఎంత కష్టం.
రాదు చిన్న మోటార్
ఇప్పుడు ఆ వీడియోలో నేను ఇన్ని ఇన్ని రకాల వీడియోలు ఉన్నాను, ఇంత పెద్ద జనరేటర్ ఒకడే ఇట్లా పట్టుకుంటాడు, పోగానే దాని ప్రేమ మీద పెట్టేస్తాడు. మళ్ళీ ఎంత గ్రౌండ్గా ఇంత పెద్ద పెద్ద అయస్కాంతం, అవి కూడా ఎంత సింపుల్గా ఒక కిలో రాయి ఎత్తినట్టే తీసుకుపోవడం పెట్టడం ఏదో మామూలుగా అట్లా తిప్పితే చాలు. అది ఇవన్నీ కాదండి. జనరేటర్లు ఎట్లా ఉంటుందంటే అది ఒక క్రమ పద్ధతిలో రోటార్ తిరుగుతూ మళ్ళీ దాన్ని ఏసీ సప్లై ప్రొడ్యూస్ కావాలంటే డీసీ సప్లై ఇస్తారు. దాంట్లో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ తయారవ్వాలంటే మ్యాగ్నెట్ కావాలి, మ్యాగ్నెట్ కావాలంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ తయారు కావాలి, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ తయారు కావాలంటే మళ్ళీ దానికి డీసీ సప్లై కావాలి.
మ్యాగ్నెట్ కావాలి సార్.
ఇవన్నీ ప్రాసెస్ని మనకు కనబడకుండా కేవలం లేదు. ఇప్పుడు ఇంకోటి గురుగారు నీవు ఇది పట్టుకో, ఇగో ఇది ఇది ఇగో చూడండి, ఇది ఫిలిప్స్, ఇక చూడండి, ఇది ఫిలిప్స్ కంపెనీ బల్బు, దాంట్లో క్లియర్గా ఉంది ఎల్ఈడి. ఒకసారి ఛార్జ్ అయితే ఫోర్ అవర్స్. మీకు అందరికీ తెలియదు, మీరు మనమందరం ఏమనుకుంటామంటే అబ్బా దీనికి హోల్డర్ పెట్టిండు, రెండు వైర్ తీసుకొచ్చిండు, అయస్కాంతానికి ఇట్లా చుట్టిండు, ఇంకో <laughs> ఇట్లా చుట్టిండు, చుట్టగానే మనవాడు ఆ వాటర్లో మళ్ళీ కొద్దిగా రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నారు, ఒక గ్లాసులో ఉప్పు, ఇంకో గ్లాసులో పంచదార ఏదో ఒకటి కలిపేసి ఈ వైర్కి బ్లేడ్లో ఇలాంటి ఏదో ఒకటి చేసి దాంట్లో డిప్ చేయగానే ఇది వెలుగుద్ది.
అంత ఫ్యాక్ట్.
ఏం లేదు దాంట్లో మార్చాం. ఇది ఎల్ఈడి బల్బు.
ఇది అందులో ఇది ఇదే ఎల్ఈడి అందులో ఉంటాయి సార్, ఈ ఎల్ఈడి అందులో ఉంటుంది.
అవునవునవును,
దీనికి ఇప్పుడు వెలిగించి చూపిస్తాం మీకు.
అదే మన వాళ్ళు కూడా ఇక చూ ఏం లేదండి, ఇగో ఈ రెండు షార్ట్ సర్క్యూట్ చేస్తే చాలు. ఈ రెండు అక్కడ చూపు పెద్దలకి.
ఇదే ఇదే లైటింగ్ అందులో ఉంటుంది, ఇదే లైటింగ్ అందులో ఉంటుంది.
ఓ ఓ అవును కదా.
ఇదే ఇదే లైటింగ్ అందులో ఉంటుంది.
అంటే ఇదేమో ఆటోమేటిక్ బల్బు, ఈ ఎల్ఈడి బల్బు దీంట్లో ఉంటుంది. ఈ బల్బు ఎప్పుడు వెలుగుద్ది?
దానికి ఒక బ్యాటరీ ఉంటుంది, అందులో బ్యాటరీ అందులో బ్యాటరీ ఉంటుంది.
అదే అదే అయితే ఈ మిత్రులారా మీరందరూ అర్థం చేసుకోండి, దీంట్లో ఉన్న బ్యాటరీ ఛార్జబుల్, ఛార్జ్ అయిపోద్ది. కానీ ఇప్పుడు మనవాడు ఇప్పుడు చూపించారు కదా, ఇది మళ్ళీ ఇంకోసారి మంచి అటు కొంచెం దానికి లైట్ సైడ్ వెలిగేటట్టు చూపి మంచిగా వెలిగి.
లైట్ కింద పడ్డది
అయితే ఈ ఎట్లా ఈ రెండు వైర్లు ఎప్పుడైతే స్టార్ట్ అయింది వస్తుంది వాటర్,
వాటర్ సార్.
ఇగో వాటర్ అండి, ఇగో రెండు, ఇగో ఇగో ఏం లేదు, తేమ ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది.
అది తేమ తేమ ఉన్నా కూడా
ఈ తేమ ఆవిరైంది. ఇక్కడ చూడండి, ఈ రెండింటి మధ్య లేకుంటే ఇక్కడ తుడుస్తా చూడండి, ఇగో ఇట్లా తుడిచిన ఇగో అయిపోయాయి. అదే మళ్ళీ తేమ వాటర్, ఇగో ఇక్కడ నల్ల దగ్గర వాటర్ తీసుకొస్తున్నా,
ఇదే ఇదే లైటింగ్ అందులో ఉంటుంది.
ఇగో అయిపోయాయి. ఇగో ఏం లేదు, కనెక్టర్స్ ఉంటాయి కదా రెండింటి మధ్యన వాటర్ కనుక తేమ మంచిగా ఉంది కాబట్టి ఇది కంటిన్యూగా కరెంట్ ఫ్లో అవుతుంటుంది.
త్రీ వోల్టేజ్ లైట్ చూశారు కదండి మిత్రులారా.
షార్ట్ సర్క్యూట్ అయింది. ఇగో ఇది చూపి పడతా, అటు అటు చూపి చూడండి.
ఇది త్రీ వోల్టేజ్ వస్తుంది లైట్.
ఇక ఇక త్రీ వోల్ట్స్ ఎల్ఈడి ఎలా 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 వెలుగుతుందో ఇది రెడీ.
అందు అందులో ఉన్న ఎల్ఈడి ఇదే సార్.
అంటే దీంట్లో చిన్నపాటి ఉంటుంది కాబట్టి,
ఇది ఇదే ఎల్ఈడి అందులో ఉంటుంది.
ఎందుకంటే ఎల్ఈడి బల్బు కరెంట్ తక్కువ లాగుతుంది, ఇటువంటి ఏదైనా చేయవచ్చు.
Zero L E D current bulb zero voltage వస్తుంది.
ఇగో ఇగో చూడండి, ఇక వెలుగుతూనే ఉంటుంది. మీ గురించి ఇక్కడ ఏం లేదు, ఇది వాస్తవం వాస్తవం. దయచేసి ఇవన్నీ కనపడుతున్నాయని బోగస్. మన వాళ్ళు కొందరైతే నిన్న ఫోన్ చేసి రాత్రి ఒకతను మన రఘుమారెడ్డి అంటే ఎవరు, రఘుమారెడ్డి ఫోన్ చేసి ఏమన్నాడంటే, అయ్యా డీసీ మోటార్కి ట్వెల్వ్ వోల్ట్స్ కరెంట్ ఇస్తా, డీసీ మోటార్ తిరుగుద్ది, దానికి బెల్ట్ వేసి మన ఏది టూ థర్టీ వోల్ట్స్ కానీ two forty volts A C supply వస్తుంది.
పెద్ద
ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్సే సప్లై ఇస్తున్నాం, కానీ two thirty two forty volts ఇస్తున్నాడంటే అరే పిచ్చోడా, ఇక్కడ పాయింట్ అది కాదు.
రాదు రాదు రాదు.
ఇక్కడ నువ్వు డీసీ సప్లై ఇస్తున్నావు కానీ అక్కడ ఏసీ వస్తుంది, అంతవరకు ఒప్పుకుంటా నేను. కానీ దాంట్లో ఎంత ఖర్చు అవుతుంది, అవుట్పుట్ ఎంత వస్తుంది, దాని ఎఫిషియన్సీ ఎంత అనేది మనం తెలుసుకున్నట్టయితే నీకు డీసీలో ట్వెల్వ్ వోల్ట్స్ సప్లై ఇస్తున్నప్పుడు ఎన్ని యూనిట్లకు ఇస్తున్నావు, మరి ఏసీలో వచ్చినప్పుడు ఎన్ని యూనిట్లుగా వస్తుంది అనేది అది గ్రహించాలి. బాబా రఘుమారెడ్డి కూడా నేను అర్థమయ్యేటట్టు చెప్పిన తర్వాత దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి ఇక తర్వాత సార్ నా తప్పు అయిందని అనుకున్నాడు. అయితే ఇది వాస్తవికత. ఇక చూడండి, ఇప్పుడు దాకా వెలుగుతూనే ఉంది, ఇంకా ఎంతసేపు అయినా ఇది వెలుగుతూనే ఉంటుంది,
Fan modification.
Charge
ఏం కనెక్షన్ లేదు.
Rotates without electricity, only
charging అయిపోయినంత వరకు జరుగుతుంది.
ఛార్జింగ్ కాదు, ఇది కనెక్టర్ ఇప్పుడు తేమ
using magnets. First, find a dead fan dynamo.
అదే దానిలో బ్యాటరీ ఉంటుంది సార్, దానిలో బ్యాటరీ ఉంటుంది.
Battery ఉంటుంది.
Dismantle the components.
అది అయిపోయిన దాకా
అయితే ఇవి చూడు అయిపోదాకా ఉంటుంది.
Discard the coils.
ఇప్పుడేమో ఇక్కడ తేమ, ఇక్కడ వాటర్ తీసుకొచ్చి పెట్టా కానీ ఒక్కసారి తుడుస్తా చూడండి మీరు,
We only need the rotor.
క్లాత్ చూడాలి,
Prepare a coin magnet plate and stick it in a circle. On the rotor,
చూడు చూడండి
cloth ఇట్లా పోతుంది, తేమ పోయింది అది.
attach it with glue gun.
తేమ పోయింది.
If the magnet is evenly installed, we reassemble the rotor to the dynamo house.
అంటే తేమ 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 ఉంటేనే వెలుగుద్ది. చూసారా?
Install the cover. Tighten it with bolts.
దీనికి పెద్ద ఏదో బ్రహ్మ విద్య చేయడం, అదేవిధంగా ఈ
Don't forget to install the fan too.
చూసినారు sir,
Last, prepare two pieces, large
తిరుగుతుందా?
అది Charge charging Battery బాగానే ఛార్జింగ్ ఉంటుంది.
magnets. Attach them to the right and left sides where then the fan will
మన ఫోన్తో phone charge అవుతుంది, charging పెట్టుకోవచ్చు,
కానీ మంచిగా తిరుగుతుందా?
continuously rotate
తిరుగుతుంది.
ఇది చూడండి, తిరుగుతుంది.
until you remove the magnet. Please try it.
అదే దాని D C fan,
ఇగో ఇగో ఎట్లా మంచిగా ఇగో వెనకాల కూడా తిరుగుతుంది.
D C D C fan అంటారు సార్,
ఇది డీసీ ఫ్యాన్.
డీసీ ఫ్యాన్ అంటారు సార్.
గురుగారు
ఇంకోటి ఇంకో ఇంకో మెటీరియల్ అన్నీ నీ తీసుకొచ్చి నీ దగ్గర తీసుకొచ్చి వెల్డింగ్ మిషన్ కూడా వాటర్తో కూడా వెల్డింగ్ చేసుకోవచ్చు, చూపెడతాం మీకు అది.
ఏదేది వాటర్తో
వాటర్ వాటర్తో వెల్డింగ్ టాకా కూడా వేసుకోవచ్చు.
ఎట్లా ఎట్లా
మన ఇక వాటర్లో కొద్దిగా సాలిడ్ పోసి ఇక ఆ హోల్డర్లో ఆ వెల్డింగ్ పుల్ల తీసుకొచ్చి టాకా పెట్టి చూపిస్తా సార్ మీకు ఒకటి.
అంటే వాటర్లోనే ఎక్కడైనా అవసరం లేదు.
మీ దగ్గర వాటర్ వాటర్ తోటే కరెంట్ కావాలి, ప్లస్ వాటర్ వాటర్ ఎందుకంటే మనకి ఇక దానికి వైండింగ్ ట్రాన్స్ఫర్ అన్నీ లేకుండా, ఆ మిషన్ లేకుండా, వితౌట్ మిషన్ లేకుండా కూడా చేసుకోవచ్చు.
ఆహా, విత్ ఓ కేవలం వాటర్తోనే, వాటర్ సార్.
వాటర్ వాటర్ తోటి సార్
అంటే చూడండి, ఒక వ్యక్తి చదువులు మనంతా చదువుకోకుండా డిగ్రీ చేయకుండా కూడా
మన మన మనం చెప్ చెప్పినా చేసినా చూపించినా కరెక్ట్ ఉండాలి ఆడ ఏదైనా.
అది అది ఇప్పుడు నేను నా నుండి ఒక మెసేజ్ వస్తుందంటే అందరికీ ఆలోచింపజేయాలనే ఉద్దేశంతోనే తప్ప దీంట్లో ఎవరినో కించపరచాలి, డ్యామేజ్ చేయాలి, లేదా ఎవరో ఒక కనుక్కున్న దాన్ని మనం ఏదో తీసుకోవాలనేది అది లేదండి. మన నర నరాలు లేదు. అందరూ బాగుపడాలి, అందరూ తెలివితో ఉండాలి. మీరు ప్రయత్నం చేసే వాళ్ళకి నేను ఏ సలహా చేస్తా, కానీ మరీ ప్రయత్నం ఇది నక్కకు నాకు ఉన్నట్టు
సెల్ ఫోన్లో పెట్టి అంత ఫేక్ అయితే కరెక్ట్ చూపించాలి, అంత ఫేక్ చూపించాలి వాళ్ళ
ఎందుకంటే ఇది జనాలకి తప్పుడు మెసేజ్ పోద్ది, తప్పుడు సమాచారం. ఇప్పుడు నేను మణికొండ పోయినా ఒక పెద్ద మనిషి కలిసిన పాపం ఆయన విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికీ నేను ఏదో చేస్తా అంటే నేను అర్థమయ్యేటట్టు చెప్పిన గురువు గారు ఇది ఫోర్ ట్వెల్వ్ వోల్ట్స్ ఇచ్చి మోటార్ తిప్పి బెల్ట్ ద్వారా ఏసీ మోటార్ దాని ద్వారా జనరేటర్ వచ్చేది టూ థర్టీ వచ్చినంత మాత్రాన ఇక్కడ ట్వెల్వ్ యూనిట్లు కరెంటు, అక్కడ టూ ఫార్టీ యూనిట్స్ కరెంట్ ఉత్పత్తి కాదు. ఇక్కడ ఇచ్చే దాంట్లో యూనిట్లు ఎన్ని యూనిట్లు సప్లై డీసీలో పోతుంది, ఏసీలో ఎన్ని యూనిట్లు వస్తుందంటే దీనికంటే తక్కువ అయింది.
అవును
దాన్నే దాని ఖర్చు పోను, లాసెస్ పోను, అన్ని పోను, మ్యాక్సిమం వన్ ఉంటుంది. ఏది ఎఫిషియన్సీ లెస్ దెన్ వన్, కానీ efficiency three hundred four hundred times ఏ ఒక్క మోటార్ జనరేటర్ ఉండదు. ఇప్పుడు మన మిత్రులు అన్నట్టు ఏది ఫైవ్ కేవీఏ జనరేటర్ నడవాలంటే seven point five H P motor పక్కా దాన్ని తిప్పే కెపాసిటీ ఉండాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. చెప్పండి గురుగారు. ఇంకా
అంటే ఇప్పుడు వాళ్ళు అంత చేసింది మొత్తం యూట్యూబ్లో పెట్టి అంతా ఫేకే, వాళ్ళు లైక్ కోసం చేస్తారు తప్ప వేరేం లేదు సార్.
ఫేకు
అసలు అక్కడ కరెక్ట్గా మనం చెప్పడం చెప్పడం అదే ఉండాలి, చేయటం అదే ఉండాలి, ప్రజలకు చూపించడం కూడా కరెక్ట్ ఉండాలి.
కరెక్ట్ ఉండాలి, దాన్ని విశ్వసనీయత అంటారు.
అదే అదైతే ఇక
ఎందుకంటే దీనివల్ల ఎక్కువ మంది పాపము ఏదో రకంగా మన ఇంటికి.
నేను
ఇంకొకటి ఇప్పుడు ఇంతకుముందు చెప్పా కదా, ఆ టెలిగ్రామ్ వేదికగా అది స్క్రీన్ షాట్ కూడా చేయడం రావట్లేదు. మీకు చూపిద్దామంటే దాంట్లో గ్రూప్ని ఏర్ప మీరు అవన్నీ కాదండి, డైరెక్ట్ గూగుల్లో కొట్టండి ఫ్రీ పవర్ జనరేషన్ అని కొట్టండి, దాంట్లో ఇన్ని రకాల వీడియోలు వస్తుంది. దాంట్లో అయస్కాంతంతోనే ఏదో మామూలు కన simple connection seven point five H P లేదా one kilowatt, two kilowatt, five kilowatt, ten kilowatt, fifteen kilowatt, twenty kilowatt, fifty kilowatt అవసరమైతే మీ ఇండస్ట్రీస్ కూడా మేము సప్లై చేయడానికి ఏం ఖర్చు అవసరం లేదు, వన్ టైమే. యాక్చువల్గా ఫ్రీ కరెంట్ ఎక్కడ వస్తుందండి? విండ్ పవర్తో వస్తుంటుంది, ఓకే, కానీ ఇన్స్టాల్ కెపాసిటీ అది ముందే పెట్టుకోవాలి. అదేవిధంగా సోలార్ సిస్టమ్ ఉంది, అది కూడా ఇన్స్టాల్ కెపాసిటీ ముందే పెట్టుకోవాలి. రకరకాల పద్ధతులు ఉన్నాయి. కానీ ఇవన్నీ కాకుండా కేవలం అయస్కాంతం కానీ లేదా వాటర్లో నీళ్లు సారీ నీళ్ళలో పంచదార వేసి నీళ్ళలో ఉప్పు వేసి కలియ తిప్పితే కరెంట్ వస్తుంది అనేది బూటకం. చెప్పు, ఇది మోటార్ తిరుగుతుందా ఇప్పుడు?
మనం వోల్టేజ్ ఇగో ఇలా తిప్పుతూ ఉంటే ఓటర్ వాళ్ళు వోల్టేజ్ పెరుగుతూనే ఉంటుంది సార్.
బాబు కాదు, ఇది చూపిద్దాం ఒక్కసారి ఇక్కడ దగ్గర. ఇగో గురువు గారు, ఇక్కడ ఇప్పుడు మీరు వోల్టేజ్ చూడండి దీంట్లో.
లైట్ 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 దీని పవర్ పవర్ D D C D C motor ఇట్లా తిప్పుతూ ఉంటే వోల్టేజ్ ఎంత టూ ఫిఫ్టీన్ నుంచి పైన వస్తుంది సార్.
ఇగో ఇక్కడ వోల్టేజ్ చూడండి, ఇగో మో ఇగో ఫిఫ్టీన్ వోల్టేజ్ వోల్టేజ్ వస్తుంది చూడండి.
అంటే ఇది ఏమైనా మన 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 దీని
ఇది ఎట్లా, ఇది దీని దీని లైట్ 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 అవ్వాలి. ఇగో తిప్పు తిప్పు తిప్పు.
దీనికి దీనికి ఏమైనా మన దీనిపైన డాబా పెట్టినా ఏమైనా ఫ్యాన్ ఇచ్చినా కూడా గాలితో తిరుగుతుంటా కూడా సప్లై వచ్చేస్తుంది గాలికి.
అయితే ఇవన్నీ కూర్చోండి. ఇప్పుడు ఈ గురువు గారికి నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నా. ఇది మోటార్ తీసుకొచ్చారు, దీంట్లో డీసీ మోటారు ఇది తీసుకొచ్చి దీంట్లో ఇటు తిప్పుతుంటే
డీసీ డీసీ మోటార్ అది గతంలో టేప్ రికార్డులో వచ్చేది సార్ అది.
అదే టేప్ రికార్డ్ తెలుసు. నిన్న ఇంతకుముందు వీడియోలో కూడా నేను టేప్ రికార్డ్ మోటార్ అని కూడా రకాలు చెప్పడం జరిగింది.
అందులో అదే నేను అప్పట్లో రిపేర్ చేసి వాడి ఉన్నాయి.
అంటే దీంట్లో ఇప్పుడు ఇక్కడ ఏంది, ఇటు ఇస్తేనేమో ఈ మోటార్ తిరుగుద్ది, దీని ద్వారా టేప్ రికార్డు వైన్ తిరుగుద్ది, అది ఇది.
మరి క్యాసెట్ క్యాసెట్ తిప్పుతుంది,
కానీ ఇప్పుడు దీన్ని మనం తిప్పుతుంటే డీసీ సప్లై ఇటు నుంచి ఉత్పత్తి అవుతుంది.
ఇటు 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 ఉత్పత్తి అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మనకి కే కేరళ రాష్ట్రంలో మొత్తం పెట్టింది ఇలాగనే సార్.
చూసారా, ఇది కామనే.
అది గాలితో తిరిగినా ఈ సప్లై ట్రాన్స్ఫార్మర్లో వస్తుంది. ట్రాన్స్ఫార్మర్ నుంచి ఎగస్ట్రా వోల్టేజ్ మనకి కావాలంటే ఎలా కావాలంటే అలా ట్రాన్స్ఫార్మర్లో మార్చుకోవచ్చు,
అంటే అంటే మన పెద్ద మనిషి ఆయన పాపం చెప్పలేకపోయిండు, కానీ వోల్టేజ్ని తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు.
ఇప్పుడు మనం ఉత్పత్తి అయిన కరెంటు
అప్పు లో లో మన లో కరెంట్ని ఎంత కావాలో అంత తక్కువ చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు.
అది అది ఆ సిస్టమ్ ఉంది మన దగ్గర.
అది
కానీ ఇవన్నీ కేవలం మొత్తం బూటకమైన పద్ధతులు, అవి కావు, ఆచరణ సాధ్యం కావు, కానే కావనే విషయాన్ని మన మిత్రులు బాబు అంత దూరం నుంచి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అతని ద్వారా కూడా మీకు తెలియజేస్తున్నా. మన అందరికి మంచి సందేశం ఇవ్వు అన్ని.
ఓకే సార్.
ఏమంటావు, కరెక్టా కాదా అనేది కరెక్ట్గా ఇక్కడ మాట్లాడు.
ఇదంతా యూట్యూబ్లో అంత చూపించి అంత కరెక్ట్ కాదు. ఈ సార్ చెప్పినట్టు కొన్ని అన్ని ఏమైనా చేయటం చూపించటం అక్కడ జనాలకి కరెక్ట్గా చూపిస్తేనే వాళ్ళు నమ్ముతారు. ఫే మన సెల్ ఫోన్లో అంత అంత ఫేక్ చేసి పెట్టినా అది అంత నిజం కాదండి. అది ఏదో ఫోన్లో ఏదో లైక్ల కోసం అన్నీ పెడుతుంటారు. సార్ చెప్పింది అంత కరెక్ట్. సార్ ఎప్పుడో దగ్గర దగ్గర యాభై సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ ఫీల్డ్లో ఈ కరెంట్ పవర్లో ఉన్నారు కాబట్టి ఆయన పేరు కూడా పేరు కూడా పవర్లోనే పేరు ఉంది సార్, పవర్ కోటేశ్వరరావు అని. మనం మొత్తం ఇక తెలంగాణ ఆంధ్ర మొత్తం.
ఎందుకంటే విద్యుత్ పరంగా ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా నా సెల్లులో ఇప్పటికే ఇరవై ఆరు వేల మంది నంబర్లు ఫీడ్ అయి ఉన్నాయి. ఎవరికి ఏమైనా ఇబ్బంది అయినా సరే అవుట్ రైట్గా ఫోన్ చేస్తాను. వాళ్ళ విద్యుత్ assistant engineer, assistant divisional engineer, divisional engineer, అవసరమైతే సూపరింటెండెంట్ ఇంజనీర్తో మాట్లాడి వాళ్ళ యొక్క సమస్యని, న్యాయపరమైన సమస్యని ఎవరైనా విద్యుత్ ఉద్యోగులు ఇబ్బంది పెడితే సాల్వ్ చేస్తున్నాను. ఏమండి అది చేస్తున్నాను కాబట్టి నా పేరు పవర్ కోటేశ్వరరావు అనేది అందరికీ వచ్చింది.
ఓకే ఓకే సార్.
మీరు పవర్ కోటేశ్వరరావుని యూట్యూబ్లో కానీ, డైరెక్ట్ గూగుల్లో చూసినా, ఇది ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ దేనిలో చూసినా, మీరు డైరెక్ట్ గూగుల్లో పవర్ కోటేశ్వరరావు కొట్టినా కూడా మన గురించి మన జాతకం కూడా మీరు చూసుకోవచ్చు మిత్రులారా. ఇది వాస్తవికతకు ఆమడ దూరంలో ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. Thank you.
ఏం లేదు సార్, మీరు సప్లై తయారు చేస్తూ ఉంటే ఎలా చేస్తారో దానికి ఎంత వోల్టేజ్ వస్తుంది, ఫుల్గా ఆ వోల్టేజ్ చేయాలని నేను మీటర్ పట్టుకొచ్చాను.
అయితే అయితే నేను ఒక వీడియో చేశాను, షార్ట్ వీడియో. ఎందుకంటే ముందు చూపించాను, ఇగో ఇది సాధ్యమే అంటే ఇది బల్బు ఎలగటం సాధ్యమే అని చూపించాను. కానీ మెయిన్ వీడియోలో ఇది సాధ్యం కాదు, ఇది బోగస్ అని చెప్పడం జరిగింది. కానీ మన మిత్రులు ఎంత దూరం నుంచి వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. గురుగారు మన స్నేహ బంధం ఇక నుంచి బలంగా ఉంటుంది, ఏం బాధలేదు దేవుడి దయ వల్ల.
Okay okay sir,
ఇక ఈ యొక్క వాస్తవికతను మీరు కూడా అర్థం చేసుకొని ఈ వీడియోని అందరికీ షేర్ చేసి దీని మీద మీ అమూల్యమైన సలహాలు సూచనలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ సంస్కారవంతమైన నమస్కారం.
okay sir, నమస్కారం.